స్టాల్ అని చెప్పి పెట్టుంటుంది. అక్కడికి వెళ్ళి శృతితో మాట్లాడి ఈ వీడియోలో ఉన్న అతన్ని నువ్వు చూసావా అని చెప్పని అంటే, ఆ మేడం నేను మన స్టాల్ని వీడియో తీస్తున్నప్పుడు తను ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, అందుకే ఆ వీడియోలోకి వచ్చేసాడు. ఏ మేడం అంటే వాళ్ళది ఇక్కడ ఏమైనా స్టాల్ ఉందా అని అడిగేసరికి, ఇక్కడ స్టాల్ సంగతి నాకు తెలియదు మేడం, కానీ అతను మాత్రం చాలా కంగారు కంగారుగా వెళ్ళిపోయాడు. నేను వీడియో తీస్తూ ఉంటే ఆ వీడియోలో తను వచ్చాడని చెప్పేసేసి నాతో గొడవ కూడా పడ్డాడు. సరే సార్ డిలీట్ చేసేస్తాను అని చెప్పి చెప్పి ఇక నేను మామూలుగా మర్చిపోయి మేడంకి పంపేశాను అంటుంది. ఇక అలా అనేసరికి ఇంకా కావ్య అప్పు అయితే సరే అయితే ఇక్కడ సీసీ ఫుటేజ్లు ఎక్కడున్నాయని చెప్పి ఎక్స్పో కండక్ట్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగేసరికి వాళ్ళు అడ్రస్ చూపిస్తారు. అంటే సీసీ ఫుటేజ్లు ఎక్కడున్నాయో చూపిస్తారు. చూపించేసరికి ఇక వెంటనే అక్కడికి వెళ్ళి మొత్తం అంతా కూడా చెక్ చేస్తుంది అప్పు. అలా చెక్ చేసేసరికి అందులో నందగోపాల్ క్లియర్గా కనపడతాడు. తను వెంటనే అంటే ఎప్పుడైతే శృతి వీడియో తీస్తుందో అప్పుడే గబగబా వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోతున్న కార్ నెంబర్ని నోట్ చేస్తుంది అప్పు. వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి ఈ కార్ని ట్రేస్ అవుట్ చేయండి అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక వాళ్ళు ఆ కార్ని ట్రేస్ అవుట్ చేసే పనిలో పడతారు. అలా వాళ్ళు కార్ని ట్రేస్ అవుట్ చేసే క్రమంలో నందగోపాల్ ఎక్కడున్నాడో అడ్రస్ కనుక్కుని మొత్తానికి అప్పుకి ఫార్వర్డ్ చేస్తారు. అప్పు ఆ అడ్రస్ తెలుసుకుని డైరెక్ట్గా ఇక ఏ ఎక్కడైతే ఉన్నాడు అని చెప్పేసేసి తెలిసిందో డైరెక్ట్గా అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ సెక్యూరిటీ గార్డ్ తప్ప ఎవరు ఉండరు. సెక్యూరిటీకి నందగోపాల్ ఫోటో చూపించి వీడెవడో నీకు తెలుసా అని చెప్పని అడిగితే, ఇతనా మేడం తెలుసండి, 2 రోజులకు ఒకసారి మా మేడంని కలవడానికి వస్తూనే ఉంటాడు, వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఎఫ్ఐఆర్ అని చెప్పని అంటే, ఓ వెరీ నైస్, ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే నీకు కావలసినంత డబ్బు ఇస్తాను అంటే, ఎంత కావాలంటే అంత ఎందుకులేండి మేడం, ఒక 10,000 ఇస్తే పూర్తి వివరాలు చెప్పేస్తాను అంటాడు. సరే అయితే 10,000 ఇస్తాను అని చెప్పేసేసి అప్పు ఇక సెక్యూరిటీ చేతిలో 10,000 పెడుతుంది. అప్పు పోలీస్ అనే విషయం తెలీదు సెక్యూరిటీకి, కారణం అప్పు అయితే మఫ్టీలో వెళ్తుంది. ఇక అలా పెట్టేసరికి అతను 2 రోజులకు ఒకసారి వస్తాడు మేడం, మా మేడంకి అతనికి మంచి ఎఫ్ఐఆర్ ఉంది, ఇప్పుడు కాదు దగ్గరగా 5-6 ఏళ్ల నుంచి. ఈ మేడం మా సార్కి ఎలా పరిచయమో తెలుసా, దుగ్గిరాల ఫ్యామిలీలో రాహుల్ అని ఉన్నాడు కదా, అతనికి ఈవిడ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. రాహుల్ నందగోపాల్ మంచి ఫ్రెండ్స్. సో వాడి దగ్గర నుంచి ఈ దరిద్రుడి దగ్గరికి వచ్చింది. వీడేమో ఎంతసేపు దీనికోసం పరుగులు పెడుతూనే ఉంటాడు, ఎవరినైనా కూడా వదిలేస్తాడేమో విసుక్కుంటాడేమో, కానీ ఈవిడ గారు ఏది చెప్తే అది చేస్తాడు అని చెప్పి చెప్పేసరికి, ఓ అలాగా, అంటే రాహుల్కి ఈ అమ్మాయికి మధ్య ఏదైనా కనెక్షన్ ఉండి రాహుల్ ఇదంతా ఆడిస్తున్నాడా అని చెప్పని అనుకుంటూ ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అప్పు అయితే గట్టిగా ప్రశ్నిస్తుంది. ఒక రకంగా కాళ్ళు చేతులు విరక్కొడతానని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చి మరీ మాట్లాడుతుంది. దాంతో ఇక అప్పు ఒక్కసారిగా, దాంతో ఇక అమ్మాయి ఒక్కసారిగా అవును మేడం, నాకు నందగోపాల్కి మధ్యన ఎఫ్ఐఆర్ ఉన్నమాట వాస్తవం, బట్ అతనితోటి ఆ డబ్బంతా కూడా పూర్తిగా తన దగ్గర ఉన్నటువంటి 100 కోట్లని వేరే వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించమంటే చేయించాను. అలా చేయకపోతే రాహుల్ నాకు వాడికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ బయట పెడతానని బెదిరించాడు అనగానే, అవునా, ఏంటి ఏం వీడియోస్ అవి అంటే, మా ఇద్దరి మధ్యన ఉన్న వీడియోస్ మేడం అంటుంది. ఓకే, అందుకోసం అని చెప్పి నువ్వు వీడితో మాట్లాడి మొత్తం డబ్బంతా ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించావు అని అడుగుతుంది. అది మేడం అని చెప్పని అంటూ ఉంటే చెప్పు అని అప్పు గట్టిగా అడిగేసరికి రుద్రాణి గారి అకౌంట్కి మేడం అంటుంది. వాట్, రుద్రాణి గారి అకౌంట్కా? ఆవిడ అకౌంట్కి మొత్తం ట్రాన్స్ఫర్ చేయించారా? That means దీని అంతటి వెనక ఉన్నది రుద్రాణియా అనగానే, అవును మేడం ఆవిడే ఉన్నారు, ఆవిడ డైరెక్షన్లో రాహుల్ మొత్తం నాకు చెప్తూ ఉంటాడు, దాని ప్రకారంగా నందగోపాల్తో ఏం మాట్లాడాలో అదే మాట్లాడతాను. అసలు యాక్చువల్గా చెప్పాలంటే రాహుల్కి నాకు మధ్య ఎఫ్ఐఆర్ ఇంకా కట్ అవ్వలేదు, బట్ నేను కట్ అయిందని చెప్పి చెప్పి నందగోపాల్ని అప్రోచ్ అవ్వాలని రాహుల్ చెప్పాడు, అందుకోసం అని చెప్పే వచ్చాను మేడం. నాకు రాహుల్ అంటే ఇష్టం, ఈ నందగోపాల్కి ఏమో నేనంటే ఇష్టం అనగానే, అబ్బో నాకు ఇవన్నీ వినాలంటే చికాగ్గా ఉంది, కానీ సరే అయితే నేను రుద్రాన్నే కనుక్కుంటానాగు అని చెప్పేసి ఇక స్టేషన్కి వెళ్ళి బ్యాంకు అంటే తనకు తెలిసినటువంటి బ్యాంక్ మేనేజర్ని పిలిపించి ఆయన్ని కూర్చోపెట్టి, నేను మీకు ఒక ఆధార్ కార్డు ఇస్తాను, నాకు ఈ ఆధార్ కార్డు తోటి ఎన్ని అకౌంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియాలి అంటే అది మేము చెప్పకూడదు మేడం, మా బ్యాంక్ రూల్స్కి వ్యతిరేకం అనగానే, బ్యాంక్ రూల్స్కి వ్యతిరేకం సార్, కానీ డిపార్ట్మెంట్కి అవసరమైనప్పుడు మేము మీకు ఒక లెటర్ ఇస్తాం, ఆ లెటర్ని బేస్ చేసుకుని నాకు ఈ డేటా ఇవ్వండి అంటాడు. అలా అని అప్పు అడిగేసరికి ఇక అతను సరేనంటాడు. సరే అని ఇక అప్పు లెటర్ రాసి ఇవ్వడంతో మొత్తం లాగిన్ అయ్యి ఆధార్ లింక్ ప్రకారంగా ఎక్కడెక్కడైతే నా రుద్రానికి అకౌంట్స్ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా తీసిస్తాడు. అలా తీసిచ్చేసరికి అందరికీ తెలిసిన అకౌంట్లు కొన్నైతే తెలియకుండా 2 అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఒకటి తన కోసం, ఒకటి తనకి రాహుల్కి కలిపి. ఆ తన కోసం మెయింటైన్ చేస్తున్న అకౌంట్లోనే మొత్తం 100 కోట్ల రూపాయల డిపాజిట్ ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుంది అప్పు. తన దగ్గర డేటా తీసుకుని ఆ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అందులో ఎంత అమౌంట్ ఉందో తెలుసుకుని ఇక అప్పు అయితే వెంటనే ఆ ప్రూఫ్ని కూడా తెప్పిస్తుంది. ఆ ప్రూఫ్ని తీసుకుని డైరెక్ట్గా ఇక దుగ్గిరాల ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి రుద్రాణి గారు, రుద్రాణి గారు అని గట్టిగా అరిచేసరికి ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పేసేసి ఇక లోపల నుంచి రుద్రాణి వస్తుంది.
ఈ దుగ్గిరాల కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చడానికి చాలా పెద్ద ప్లానే చేసినట్టున్నారుగా, మొత్తం మీద గట్టి ప్లానే, చాలా గట్టి ప్లాన్ అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు, నేనేమి ప్లాన్ చేశాను అని చెప్పేసేసి రుద్రాణి అనేసరికి, ఏం ప్లాన్ చేశావా చెప్తా, అందరి ముందే అన్ని సాక్ష్యాలతో బయటపెడతాను అని చెప్పి, ఇది రుద్రాణి గారి బ్యాంక్ అకౌంట్ డేటా చూడండి, ఈ అకౌంట్లో రుద్రాణి గారు ఎంత డబ్బు దాచిపెట్టుకున్నారో చూడండి అని చెప్పేసేసి దాన్ని కాస్త ఫస్ట్ ఫస్ట్ ధాన్యలక్ష్మి చేతికిస్తుంది. ధాన్యలక్ష్మి అది చూసి 100 కోట్లా అంటుంది. రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలా తెలిసింది, ఎలా తెలిసింది అనుకుంటూ ఉంటుంది. ఏంటి రుద్రాణి ఇది, నీ అకౌంట్లో 100 కోట్లున్నాయేంటి అని చెప్పని అంటుంది. అపర్ణ వెంటనే తీసుకుని చూసి ఏంటిది నిజంగానే అంటూ ఉంటే ప్రకాశం తీసుకుంటాడు. ఇలా అందరూ తీసుకుని చూసి 100 కోట్లు నీ అకౌంట్లో ఉండడం ఏంటి అనగానే, అలా ఎందుకున్నాయంటే నందగోపాల్ బ్రతికున్నాడు కాబట్టి ఆ నందగోపాల్ దగ్గర నుంచి ఆ డబ్బు మొత్తాన్ని రాహుల్ గారి గర్ల్ ఫ్రెండ్ రుద్రాణి గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించింది కాబట్టి అంటూ కావ్య వచ్చి చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మాట్లాడుతుంది ఏంటో అర్థం కావట్లేదు, ఇదంతా అబద్ధం అని చెప్పని అంటుంది రుద్రాణి. అవునా, అబద్ధమా, మరి ఈ అకౌంట్ ఎవరిది చూడండి, ఈ అకౌంట్ ఎవరిది అని చెప్పని అడిగేసరికి ఇంకా ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అది నాకు తెలీదు, రుద్రాణి అంటే నేను ఒక్కదాన్నే ఉంటానా ఏంటి అనగానే, అవునా, ఒకే రుద్రాణి ఒకే ఆధార్ నంబర్, రుద్రాణులు వేరుగా ఉండొచ్చు కానీ ఆధార్ నంబర్ ఒక్కటవ్వదు కదా, ఇదిగో మీ ఆధార్ నంబర్ అని చెప్పేసేసి చూపించగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అన్నీ చూసి అసలు ఇంతలా టెక్నాలజీని ఉపయోగించే పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారన్నమాట, ఇన్ని అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్న రుద్రాణిని బయటకు తీసుకొచ్చారు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక ఆ డేటా ప్రకారం అసలు ఏం జరిగిందనేది తెలుసుకుని రుద్రాణిని ఆ బ్యాంకుకు తీసుకెళ్లి అందులో ఉన్నటువంటి 100 కోట్లను బయటకు తీస్తారు. దాంతో ఇక మొత్తానికి రుద్రాణి దగ్గర 100 కోట్లు ఉన్నాయనే విషయం బయటపడుతుంది. మరి నందగోపాల్ వెనక ఎవరున్నారు, ఇదంతా ఎవరు చేయించారు అంటే ఇదంతా కూడా చేయించింది రుద్రాణి అనే విషయాన్ని నందగోపాల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి అప్పు అందరి ముందు నిలబెట్టి నిరూపిస్తుంది. నందగోపాల్ మొత్తం విషయాన్ని బయటపెడతాడు. రాహుల్ తను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మని, సో మా క్లోజ్నెస్ని బేస్ చేసుకుని మా ఫ్రెండ్షిప్ని బేస్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ చేశామని, అందులో నష్టాలు రావడంతో ఇక అందరం కలిసి వేరే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నామని, అదే టైంలో రాహుల్ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చి నందగోపాల్కే పరిచయం చేశాడని, అలా పరిచయం చేసేసరికి నందగోపాల్ ఇక తనతోటి ఎఫ్ఐఆర్లోకి వెళ్ళాడని, అలా వెళ్ళడం వల్ల మొత్తానికి రాహుల్ ఒక పథకం ప్రకారమే నందగోపాల్ని ట్రాప్ చేశాడని, ఆ ట్రాప్లో భాగంగా రుద్రాణి నందగోపాల్ తోటి బోర్డు తిప్పించి 100 కోట్ల రూపాయలు తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకుందని, ఇవన్నీ కూడా బయటపడటంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. అలా షాక్ అయ్యి చూస్తూ నీలాంటి ఆడదాన్ని ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. తెన్నింటి వాసాలు లెక్క పెట్టడం, కూర్చున్న కొమ్మను నరుక్కోవటం నీకు మాత్రమే అలవాటు, చిచ్చి అని అందరూ కలిసి రుద్రాన్ని బయటకు పంపించాలని నిర్ణయించుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.